హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే పద్ధతిలో కనుక చేసినట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలని వేసుకోండి. నేను ఇక్కడ గుంటూరు మిరపకాయలతో పాటు బేడ్గి మిరపకాయలని కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మంచి కలర్ అయితే వస్తుంది పచ్చడికి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా మెంతులు వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో అవసరమైతే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు కట్టల గోంగూరను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గోంగూరని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా గోంగూర నాకు కుక్ అవ్వడానికి నాలుగు నుంచి ఐదు నిమిషాల టైం అయితే పట్టిందండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు గోంగూర అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పోపు దినుసులను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కుక్ చేసి పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకోవాలి. ఇలా గోంగూర అంతా కూడా వేసుకున్న తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇంగువని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని బాగా కుక్ చేసుకోవాలండి. గోంగూర పచ్చడిలో నుంచి ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకి gongura pachadi బాగా కుక్ అయిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, gongura pachadi రెడీ.